ఒక విజేత ఆత్మకథ, APJ Abdul Kalam, 7వ భాగం. ఎస్ఎల్వి సారథ్యం తీసుకున్న తర్వాత నా సమయాన్ని నిర్వహించుకోవడంలో నాకు చాలా ఇబ్బంది కలుగుతుండేది. ఒకవైపు కమిటీ బాధ్యతలు, మరొక వైపు వస్తు సామాగ్రి సేకరణ, ఉత్తర ప్రత్యుత్తరాలు, సమీక్షలు, సమావేశాలు, వివిధ అంశాలపైన ఎప్పటికప్పుడు తెలుసుకోవలసిన అవసరాలు చుట్టుముట్టేవి. తెల్లవారుజామున నా బస చుట్టూ ఓ 2 కిలోమీటర్ల నడకతో నా రోజు మొదలయ్యేది. ఆ సమయంలోనే నా దిన ప్రణాళికను స్థూలంగా మనసులోనే రూపొందించుకునేవాణ్ణి. అందులో కనీసం 2 ముఖ్యమైన అంశాలు, వాటిలో ఒకటి తప్పకుండా మా దీర్ఘకాల ఆశయాలకు సంబంధించింది ఉండేలా చూసుకునేవాణ్ణి. ఆఫీసుకి చేరగానే మొదటి 10 నిమిషాలు నా టేబుల్ శుభ్రపరుచుకునేవాణ్ణి. ఆ పని చేశాక నాకు వచ్చిన కాగితాల్ని ముందు ఒక గుక్కలో తిరిగేసేవాణ్ణి. ఆ తర్వాత వాటిని వివిధ అంశాలుగా విడగొట్టుకునేవాణ్ణి. తక్షణమే చర్య తీసుకోవలసినవి, అంతగా ప్రాధాన్యత ఇవ్వనవసరం లేనివి, పెండింగిలో ఉంచదగ్గవి, చదువుకోదగ్గ సమాచారము అనే వాటిని విడదీసుకునేవాణ్ణి. ఇక అప్పుడు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వవలసిన కాగితాలు ముందేసుకునేవాణ్ణి. ఇక తక్కినవేవి నాకు అగుపిచ్చేవి కావు. ఎస్ఎల్వి నిర్మాణంలో భాగంగా 250 ఉపనిర్మాణాలు, 44 ప్రధాన ఉపవ్యవస్థలు రూపుదాల్చాయి. 10 లక్షల రకాలకు పైగా వాటికి కావలసిన వస్తువుల జాబితా తయారైంది. 7 ఏళ్ల నుంచి 10 ఏళ్ల కాలపరిమితితో ఒక ప్రాజెక్టు ఆచరణా సంఘం అవసరమైంది. అవసరమైనకు నిధులు, మానవ వనరులు అంతరిక్ష కేంద్రం నుంచి, షార్ కేంద్రం నుంచి మాకు మళ్లించబడాలని ప్రొఫెసర్ ధావన్ స్పష్టం చేశారు. మా వైపు నుంచి మేము ఒక నిర్వహణా వ్యూహాన్ని తయారు చేశాం. అందులో 300 పరిశ్రమలకు పైబడి మాతో సహకరించవలసి ఉంది. మా పరస్పర సహకారం వల్ల సాంకేతిక సాధికారత పెరగాలన్నది లక్ష్యం. నా సహచరులకు నేను 3 విషయాలు స్పష్టం చేశాను. డిజైన్ సామర్థ్యం యొక్క ప్రాముఖ్యత, లక్ష్య నిర్దేశము, సాధన, ఎదురుదెబ్బల్ని తట్టుకోగలిగే శక్తిను. SLV-3 ప్రాజెక్టుకు సంబంధించిన సూక్ష్మ అంశాలను వివరించబోయే ముందు ఆ ప్రాజెక్టు గురించి కొద్దిగా వివరించనివ్వండి. ఒక లాంచ్ వెహికల్ని మానవ దేహంతో పోల్చి వివరించడం ఆసక్తికరంగా ఉంటుంది. దాని ప్రధాన యంత్రదేహాన్ని మానవ దేహంతోనూ, దాని నియంత్రణ మార్గదర్శక వ్యవస్థలను మానవుని మెదడుతోనూ పోల్చవచ్చు. ఇక కండరాల బలం దాని చోదకాలు. అది ఏ ఏ పదార్థాలతో తయారవుతుంది, దాన్ని ఎలా తయారు చేస్తారు, ఏ పద్ధతుల్ని అనుసరిస్తారు? ఒక లాంచ్ వెహికల్ని తయారు చేయడానికి లోహాలు, అలోహాలు కూడా పెద్ద ఎత్తున అవసరమవుతాయి. లోహాల్లో వివిధ రకాల ఉక్కు, అల్యూమినియం, మెగ్నీషియం, టిటానియం, రాగి, బెరీలియం, తుత్తునాగం, మాలిబ్డెనం వాడతారు.
సంయుక్త పదార్థాలు సాధారణంగా ఒకదానిలో ఒకటి కరిగిపోని రెండు లేదా అంతకు మించిన పదార్థాల సమ్మిశ్రమాలు. ఆ విధంగా కలపబడేవి లోహాలు కావచ్చు, సేంద్రియ పదార్థాలు కావచ్చు, నిరింద్రియ పదార్థాలు కావచ్చు. ఎక్కువ వాడబడే సంయుక్త పదార్థాలు నిర్మాణ సంబంధమైనవి. మేము ఎక్కువగా గ్లాస్ ఫైబర్, రీఇన్ఫోర్స్డ్ ప్లాస్టిక్ సంయుక్త పదార్థాలని వాడేవాళ్ళం. వాటితో పాటు కేవ్లార్, పోలీఅమైడ్స్, కర్బన కర్బన సంయుక్త పదార్థాలకు కూడా తలుపులు తెరిచాం. అలోహాల్లో పింగాణీ ముఖ్యమైనది. వాటికి మైక్రోవేవ్కి చుట్టే పారదర్శక తొడుగుల్లో వాడతారు. మేము ముందు పింగాణిని వాడదామని అనుకున్నాం. సాంకేతిక పరిమితుల వల్ల ఆ తర్వాత ఆ ఆలోచనని వదిలిపెట్టేశాం. యాంత్రిక పద్ధతుల ద్వారా ఈ పదార్థాలు హార్డ్వేర్గా మారతాయి. రాకెట్ నిర్మాణంలో మెకానికల్ ఇంజనీరింగ్ పాత్ర చాలా విశిష్టమైంది. సున్నితమైన పరికరాలు మొదలుకొని చర్మ నిర్మాణం వరకు ప్రతి ఒక్క పని మెకానికల్ ఇంజనీరింగ్ లేకుండా సాగదు. కొన్ని ముఖ్యమైన సాంకేతిక పరిజ్ఞానాల్ని మాకై మేమే అభివృద్ధి పరచాలనుకున్నాం. కొన్ని ముఖ్యమైన యంత్రాల్ని మేమే తయారు చేసుకోవాలనుకున్నాం. మా ఉపవ్యవస్థలు కొన్ని ఎంత పెద్దవంటే వాటి ఆర్థిక అవసరాలు కూడా అంతే గణనీయంగా ఉండేవి. మేము నిస్సంకోచంగా ప్రైవేట్ సెక్టార్లోని పరిశ్రమలతో నిర్వహణ ప్రణాళికల్ని కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాం. తరువాత రోజుల్లో ఎన్నో శాస్త్రీయ సాంకేతిక ఆధారిత ప్రభుత్వ వ్యాపార సంస్థలకు అవే నమూనాలయ్యాయి. ఎస్ఎల్వికి ప్రాణతుల్యమైన అంశాల విషయానికొస్తే దానికి చలనాన్నిచ్చేది ఒక సంక్షిప్త విద్యుత్ ప్రసార సర్క్యూట్. ఈ సంక్షిప్త వ్యవస్థని అంతరిక్ష పరిశోధనలో ఏవియోనిక్స్ అంటారు. అంతరిక్ష కేంద్రంలో డిజిటల్ ఎలక్ట్రానిక్స్, మైక్రోవేవ్ గాడార్లు, జడ పదార్థాల వ్యవస్థలో అభివృద్ధి దిశగా ప్రయత్నాలు ఎప్పుడో మొదలయ్యాయి. ఎస్ఎల్వి ఎగురుతున్నప్పుడు దాని స్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవడం కూడా అవసరం. భౌతిక శాస్త్ర అంశాలైన పీడనం, బలం, ప్రకంపనం, త్వరణం వంటి వాటిని లెక్కించడం మీద ఆధారపడే ట్రాన్స్డ్యూసర్ల అభివృద్ధికి ఎస్ఎల్వి కొత్త కార్యక్రమాలకు అవకాశం కలిగింది. ఈ ట్రాన్స్డ్యూసర్లు భౌతిక ప్రమాణాల్ని విద్యుత్ సంకేతాలుగా మారుస్తాయి. నౌకలో ఉండే టెలిమెట్రీ వ్యవస్థ ఈ సంకేతాల్ని అర్థం చేసుకుని కింద స్థావర కేంద్రాలకు రేడియో సంకేతాలుగా మార్చి పంపిస్తుంది. అక్కడ వాటిని విశ్లేషించి తిరిగి ట్రాన్స్డ్యూసర్లను పంపిస్తారు. వ్యవస్థలన్నీ అనుకున్నట్టు పనిచేస్తే ఏ సమస్య లేదు. కానీ ఎక్కడన్నా ఏదన్నా చెడిపోతే ఆ వెహికల్ పక్కదారులు పట్టకుండా దాన్ని ధ్వంసం చేయవలసి ఉంటుంది. ఇటువంటి రక్షణ చర్యగా రాకెట్ పనిచేయని సందర్భాల్లో దాన్ని ధ్వంసం చేయడానికి ఒక ప్రత్యేక టెలికామ్ కమాండ్ వ్యవస్థ ఏర్పాటైంది. ఎస్ఎల్వి ఎక్కడుందో తెలుసుకోవడానికి రాడార్ వ్యవస్థకి అనుసంధించి ఒక ఇంటర్ ఫెర్రోమీటర్ కూడా ఉంటుంది. ఎస్ఎల్వి ప్రాజెక్టు వల్ల సీక్వెన్సర్ల ఉత్పత్తి కూడా దేశంలో పెద్ద ఎత్తున చేపట్టవలసి వచ్చింది. ఈ సీక్వెన్సర్లు వివిధ ఘటనలు అంటే ప్రారంభం, వివిధ దశలుగా నౌక విడిపోవడం, సమాచార సేకరణకు వివిధ ఎత్తుల్లో నౌక ప్రయాణిస్తున్న విషయాన్ని తెలుసుకోవడం వంటి వివిధ దశల్ని తెలియజేస్తాయి.
అలాగే రాకెట్ నిర్ణీత పందాలో ముందుకు సాగేటట్లుగా తగిన నిర్ణయాలు తీసుకునేలా నౌకకు సహకరించే ఆటో పైలట్ ఎలక్ట్రానిక్స్ అభివృద్ధి కూడా దేశీయంగా సాధ్యపడింది. మొత్తం వ్యవస్థని ముందుకు తోయగల చోదకాలు లేకుండా ఏ లాంచ్ వెహికల్ ముందుకు సాగలేదు. ఒక చోదకం అంటే తను మండటం ద్వారా ఉష్ణాన్ని పుట్టించి రాకెట్ ఇంజన్ని ముందుకు తోయగల తోపుడు శక్తిని ఇవ్వగలిగే పదార్థం. అది స్వయంగా ఒక శక్తి కారకం. అలాగే ఆ శక్తి విస్తరణకు అవసరమైన పదార్థం కూడా. ఈ భేదం ఎంత స్పష్టత కనుకనే రాకెట్లలో వాడే రసాయనాల్ని ఇంధనాలనకుండా చోదకాలు అంటారు. చోదకాలు రెండు రకాలని చెప్పడం ఆనవాయితీ. ఒకటి ఘనరూపం, రెండవది ద్రవరూపకం. మేము ఘనచోదకాల మీద ఎక్కువ దృష్టి పెట్టాం. ఒక ఘనచోదకంలో మూడు అంశాలుంటాయి: ఆక్సిడైజర్, ఇంధనం, సంకలితాలును. ఘనచోదకాల్ని మరొక రెండు రకాలుగా కూడా వర్గీకరించవచ్చు: సంయుక్తాలు, ద్విగుణాధారాలు అని. మొదటి దానిలో ఒక ఆక్సిడైజర్ కానీ లేదా అమోనియం పెర్క్లోరైడ్ లాంటి నిరీంద్రియ పదార్థం సింథటిక్ రబ్బర్ లాంటి సేంద్రియ ఇంధన కోశంలో నిక్షిప్తమై ఉంటుంది. ఇక ద్విగుణాధార చోదకాలు ఆ రోజుల్లో సుదూర స్వప్నాలే అయినప్పటికీ వాటి కోసం కలగనకుండా ఉండలేకపోయేవాళ్ళం. ఈ స్వయం పోషకత్వం, దేశీయ సామర్థ్యం నిదానంగా వనగూడాయి కానీ కష్టపడకుండా మాత్రం కాదు. మా బృందంలోని ఇంజనీర్లంతా దాదాపుగా మా స్వయం శక్తితో పైకి వచ్చిన వారమే. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంటే అనిపిస్తుంది మా అశిక్షిత ప్రతిభ, శీల సంపత్తి, అంకిత భావం SLV రూపకల్పనకు సరిపోయినవే. సమస్యలు తరచూ వెంటాడుతుండేవి. కానీ నా సహనం వల్ల నా బృంద సభ్యులెప్పుడూ విసిగిపోలేదు. ఒక అర్ధరాత్రి షిఫ్ట్ తర్వాత ఇలా రాసుకున్న గుర్తు: ఆదరంగా, సాహసంగా, సత్యంగా క్షణక్షణం సుదీర్ఘ దినాంత వేళ దాకా పనిచేసే హస్తాలే సుందరాలు. మా పనికి సమాంతరంగా డిఫెన్స్ ఆర్గనైజేషన్ ఒక దేశీయ మిస్సైల్ని తయారు చేస్తుంది. రాటో ప్రాజెక్టు ఏ విమానాల కోసం మొదలుపెట్టారో ఆ విమానాలు పాత తరానివి అయిపోయినందున ఆ ప్రాజెక్టు మూతపడింది. కొత్త యుద్ధ విమానాలకు రాటో అవసరం లేదు. ఆ ప్రాజెక్టు ఆగిపోవడంతో మిస్సైల్ రూపకల్పనకు డిఫెన్స్ ఆర్గనైజేషన్ సహజంగానే నారాయణన్ను ఎన్నుకుంది. ఇస్రోలో అలా కాకుండా వారు సాంకేతిక అభివృద్ధి, పనితీరు మెరుగుదల వంటి వాటి మీద దృష్టి పెట్టకుండా ఒకదానినొకటి నకలును తయారు చేసుకునే పద్ధతిని అనుసరించారు. దానికి వారు SA-2 Russian మిస్సైళ్లను నమూనాగా తీసుకుని దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడానికి పూనుకున్నారు. వారి ఆలోచన ఏమంటే, ఒక నమూనాను బట్టి ఒకటి తయారు చేయగలిగాక ఆ దారిలో కొత్త పుంతలు తొక్కడం సహజంగానే సాధ్యపడుతుంది. ఆ ప్రాజెక్టుకి 1972లో అనుమతి లభించింది. దానికి డెవిల్ అనే సాంకేతిక నామం ఇచ్చారు. మొదటి 3 సంవత్సరాలకు 5 కోట్లు మంజూరు చేశారు. కానీ అందులో సగానికి సగం విదేశీ సామాగ్రి కొనుగోలుకే ఖర్చవుతుంది. పదోన్నతి పైన నారాయణన్ డిఫెన్స్ ల్యాబ్ డైరెక్టర్గా నియమితుడయ్యాడు. హైదరాబాదుకి ఆగ్నేయ దిశలో ఉన్న తన నవీన ప్రయోగశాల భుజాన ఒక పెద్ద బాధ్యతని నారాయణన్ ఎత్తుకున్నాడు.
సమాధులతోనూ పాత శిథిలాలతోనూ ఆవరించి ఉన్న ఆ ప్రాంతమంతా ఇక కొత్త జీవితంతో సంచరిస్తుంది. నారాయణంది గొప్ప శక్తివంతమైన వ్యక్తిత్వం. ఎప్పుడూ ముందుకు దూసుకుపోయే ఉత్సాహంతోనే ఉంటాడాయన. తన ప్రయోగశాలకి పెద్ద ఎత్తున ఉత్సాహవంతులైన మనుషుల్ని సహాయంగా తీసుకున్నాడు. ఎస్ఎల్వి పనుల్లో పూర్తిగా మునిగి ఉన్నందున మిస్సైల్ ప్యానెల్ సమావేశాల్లో నా ప్రాతినిధ్యం నెమ్మదిగా పలచబడి చివరికి ఆగిపోయింది. అయితే నారాయణన్ గురించి, అతని డెవిల్ గురించి కథలు కథలుగా త్రివేంద్రం దాకా వినవస్తుండేవి. అనూహ్యమైన నూతన సంరంభం అక్కడ చెలరేగుతుండేది. రాటో ప్రాజెక్టు రోజుల్లో నారాయణన్తో సాంగత్యంలో నేను గ్రహించినదేమిటంటే అతడు పని విషయంలో చాలా చాలా ఖచ్చితమైన మనిషి అని. తన పని మీద అదుపు కోసం, ప్రాబల్యం కోసం, ఆధిపత్యం కోసం తపిస్తాడని. అతనిలాగా ఏమైనా కానివ్వు, ఫలితాలని రాబట్టి తీరతామని అనేవాళ్ళు. దీర్ఘకాలంలో ఒక నిశ్శబ్ద తిరుగుబాటుని, సహాయ నిరాకరణాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. 1975 కొత్త సంవత్సరం మొదలవుతూనే నాకు నారాయణన్ చేస్తున్న పనిని స్వయంగా అంచనా వేయగల అవకాశాన్ని ఇచ్చింది. అప్పుడు ఎంజీకే మీనన్ డిఆర్డీఓకు అధ్యక్షులుగాను, రక్షణ మంత్రికి సాంకేతిక సలహాదారుగాను ఉండేవారు. ఆయన డెవిల్ ప్రాజెక్టులో అంతదాకా జరిగిన కృషిని మూల్యాంకనం చేయడానికి డాక్టర్ బ్రహ్మప్రకాశ్ అధ్యక్షతన ఒక కమిటీని నియమించారు. అందులో నేను రాకెట్ నిపుణుడిగా ఎంచుకోబడ్డాను. మిస్సైల్ తాలూకు నిర్మాణం, చోదక వ్యవస్థ, ఏరోడైనమిక్స్ పరిశీలన నా అంశాలు. చోదక అంశాల్లో నాకు BR Somasekhar, wing commander P Kamaraju సహకరించారు. ఎలక్ట్రానిక్ అంశాలను పరిశీలించడానికి doctor RP Shenoy, professor BG Sharma కూడా ఆ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. మేము జనవరి 1, 2న డిఫెన్స్ ల్యాబ్లో సమావేశమయ్యాము. ఆ తరువాత 6 వారాలకు మరొకసారి సమావేశమయ్యాము. మేము వివిధ అభివృద్ధి కార్యక్రమ కేంద్రాల్ని సందర్శించి అక్కడ శాస్త్రజ్ఞులతో విస్తృతంగా చర్చించాము. వారిలో ఎందరో మహానుభావులు. ఏవి రంగారావు గారిది గొప్ప దూరదృష్టి, వింగ్ కమాండర్ are గోపాలస్వామిది గొప్ప కార్యశూరత్వం, డాక్టర్ I అచ్యుతరావుది స్పష్టత, జి గణేశన్ది కార్యపరత్వం, ఎస్ కృష్ణన్ భావాల్లో ఎంతో తేటదనం, పి బాలకృష్ణన్ది నిశిత దృష్టి. విస్తారమైన వ్యగ్రతల్లో కూడా JC Bhattacharya, lieutenant colonel R స్వామినాథన్ల శాంతం చెక్కు చెదిరేది కాదు. లెఫ్టినెంట్ కల్నల్ విజే సుందరం కార్యోత్సాహం మనని కట్టిపడేస్తుంది. ఒక భారతీయ మిస్సైల్ని తయారు చేసి పైకెగిరించాలన్న సంకల్పంతో ఒక్కటైన అధికారులు, పౌరశాస్త్రవేత్తల ఆ బృందంలో ప్రతి ఒక్కరూ ఒక విజ్ఞాన ఖని. మార్చి చివరి నాటికి మేము త్రివేంద్రంలో మా ముగింపు సమావేశాల్లో ఉన్నాం. ఆ ప్రాజెక్టు హార్డ్వేర్ అమరికలో సంతృప్తికరమైన ప్రగతిని సాధించిందని, రాకెట్ ద్రవాల విషయంలో మాత్రం ఇంకా కొంతకాలం పడుతుందని తీర్మానించాం.
తమకివ్వబడిన రెండు లక్ష్యాలు హార్డ్వేర్ ఫెబ్రికేషన్లోనూ, గ్రౌండ్ ఎలక్ట్రానిక్స్ సముదాయ వ్యవస్థని విశ్లేషించి డిజైన్ చేయడంలోనూ డిఫెన్స్ ల్యాబ్ విజయం సాధించిందని కమిటీ ఏకాభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అయితే డిజైన్ సమాచారాన్ని తయారు చేయడం కన్నా ఒకదానికొకటి నకలు తయారు చేయడమే ఎక్కువ శ్రద్ధకి నోచుకుందని మేము గుర్తించాము. అందువల్ల చాలామంది ఇంజనీర్లు విశ్లేషణకి ఇవ్వవలసినంత శ్రద్ధను ఇవ్వలేకపోయారని మేము భావించాము. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్ర పరిస్థితి ఇందుకు భిన్నం. పైగా అంతవరకు జరిగిన సిస్టమ్ విశ్లేషణలు కూడా చాలా ప్రాథమిక స్థాయిలో ఉన్నాయి. మొత్తానికి ఫలితాలు విశిష్టంగానే ఉన్నా ప్రయాణించవలసిన దూరం కూడా తక్కువ కాదనిపించింది. నాకు కవిత గుర్తొచ్చింది. దిగులు పడకు, చిర్రుబుర్రులాడకు, నిస్పృహ చెందకు, మన అవకాశాలు ఇప్పుడే మొదలయ్యాయి. గుర్తుంచుకో, గొప్ప పనులు ఇంకా మొదలవ్వలేదు, గొప్ప ఉద్యమం ఇంకా పూర్తవలేదు. డెవిల్ ప్రాజెక్టును ఇంకా కొనసాగించవలసిందిగా కమిటీ ప్రభుత్వానికి సిఫారసు చేసింది. మా సలహాను అంగీకరించి ఆ ప్రాజెక్టును కొనసాగించారు. అంతరిక్ష కేంద్రంలో ఎస్ఎల్వి రూపుదిద్దుకుంటుంది. ముందుకు గంతులేస్తున్న డిఫెన్స్ ల్యాబ్లా కాక మేము నెమ్మదిగా నడుస్తున్నాం. నాయకుణ్ణి అతని దారిలో అనుసరించడానికి బదులు నా బృందం అనేక మార్గాల్లో విజయం వైపు సాగుతుంది. మా పనితీరులోని ముఖ్యాంశం ఏమిటంటే ఒకరితో ఒకరు తమ ఆలోచనలని, అనుభవాలని పంచుకోవడం. మా సమాచార ప్రసారం సమాంతరం. అది బృందంలోని సభ్యులకి సభ్యులకి మధ్య, బృందాలకి బృందాలకి మధ్య సాగుతుండేది. ఈ మహత్తరమైన ప్రాజెక్టు నెరవేరడానికి నాకున్న మంత్రం కమ్యూనికేషనే. నా సభ్యుల నుంచి మంచిదంతా రాబట్టుకోవడానికి నేను తరచూ వాళ్ళతో సంస్థ ఆశయాల గురించి, లక్ష్యాల గురించి, అందులో ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిన నిర్దిష్ట కార్యదానం గురించి మాట్లాడుతూ ఉండేవాణ్ణి. అదే సమయంలో నా కింద పనిచేస్తున్న వారి నుంచి ఏ చిన్న నిర్మాణాత్మక ఆలోచన వ్యక్తమైనా దాన్ని తక్కిన వాళ్ళ పరిశీలనకి, ఆచరణకి అందజేసేవాణ్ణి. అప్పట్లో నా డైరీలో ఒక చోట రాసుకున్నాను, నువ్వు కాలం ఇసుక తిన్నెల మీద నీ అడుగుజాడల్ని వదలదలుచుకున్నావా? అయితే కాళ్ళు భారంగా ఈడ్చుకు. చాలా సందర్భాల్లో కమ్యూనికేషన్ని మనం సంభాషణగా పొరబడుతుంటాం. నేను మొదటి నుంచి గొప్ప మాటకారిని అయినప్పటికీ మంచి కమ్యూనికేటర్ అని కూడా అనుకుంటాను. కుశల ప్రశ్నలతో మాత్రమే నిండి ఉండే సంభాషణల్లో ప్రయోజనవంతమైన సమాచారం ఏమీ ఉండదు. కాగా కమ్యూనికేషన్ అనేది సమాచార వినిమయం కోసమే చేసేది. కమ్యూనికేషన్ అనేది ఇద్దరి మధ్య ఒక నిర్దిష్ట సమాచారాన్ని ఇవ్వడానికో పుచ్చుకోవడానికో జరిగేది మాత్రమేనని గుర్తుంచుకోవాలి. ఎస్ఎల్వి మీద పనిచేస్తున్నప్పుడు నేను కమ్యూనికేషన్ని రెండు సందర్భాల్లో ఉపయోగించుకునేవాడిని. ఒకటి, ఎదురవుతున్న సమస్యలని నా సహచరులతో కలిసి గుర్తించి, చర్చించి గుర్తించడానికి. రెండవది, వాటిని పరిష్కరించడానికి తీసుకోవలసిన చర్యలను గుర్తించడానికిను.
ప్రాజెక్టు నిర్వహణలో కమ్యూనికేషన్స్ నైపుణ్యంతో ఉపయోగించాను. ఎలా చేయగలిగాను అది? ఎలాగంటే నేను వాస్తవాలని ఉన్న ఉన్నట్టుగా చెప్పేవాణ్ణి తప్ప వాటికి పంచదార పూత పూయలేదు. ఒక సమీక్షా సమావేశంలో మా ఆర్థిక సలహాదారు రెడ్ టేప్ పద్ధతులపైన నా అసంతృప్తిని ఎంత మొహమాటం లేకుండా ప్రకటించారంటే ఆ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ బ్రహ్మప్రకాష్ నా సూటిదనానికి ఆశ్చర్యపోయాడు. అక్కడితో ఆగక తాను కాలుస్తున్న సిగరెట్ పీకను నలిపేసి సమావేశంలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. డాక్టర్ బ్రహ్మప్రకాష్ని నా మాటలు బాధించినందుకు ఆ రాత్రంతా పశ్చాత్తాప పడుతూనే ఉన్నాను. కానీ వ్యవస్థలో ఆవరించిన జడత్వం నన్ను కూడా లొంగదీసుకోకుండా ఉండాలంటే నేను దానికి పోరాడక తప్పదు మరి. నేను సూటిగా ఒక ప్రశ్న వేసుకున్నాను. ఈ బుద్ధిహీన ఉద్యోగ స్వామ్యాన్ని ఇట్లా భరించవలసిందేనా? జవాబు సహించకూడదనే. అప్పుడు నా రెండో ప్రశ్న రహస్యంగా వేసుకున్నాను. డాక్టర్ బ్రహ్మప్రకాష్ని ఏది ఎక్కువ బాధిస్తుంది? నా పరుషమైన మాటలా, లేక SLV-3ని శాశ్వతంగా మూసేయడమా? భగవంతుని ప్రార్థించాను. నా అదృష్టవశాత్తు డాక్టర్ బ్రహ్మప్రకాష్ ఆ మరునాటి ఉదయమే ప్రాజెక్టుకి ఆర్థికాధికారాల్ని బదలాయించేశారు. ఏదైనా ప్రాజెక్టు బాధ్యతలు చేపట్టిన వారు అనుకున్నది సాధించాలంటే స్వాతంత్రము, తగిన అధికారాలు, ప్రాబల్యము ఉండి తీరాలి. ఇది వ్యక్తిగత ఆనందానికి కూడా వర్తిస్తుంది. ఒక మనిషి ఆనందం పొందాలంటే స్వేచ్ఛ, బాధ్యతలే దానికి సక్రమమైన ప్రాతిపదికలు అవుతాయని మనకు తెలిసిందే కదా. ఒక మనిషి తన వ్యక్తిగత స్వేచ్ఛని బలపరుచుకోవాలంటే ఏమి చెయ్యాలి? ఇందుకు నేను అనుసరిస్తున్న రెండు పద్ధతులను వివరిస్తాను. మొదటిది, నీ విద్యను, నైపుణ్యాన్ని పెంచుకోవడం ద్వారా. విజ్ఞానం అనేది చాలా స్పష్టంగా కంటికి కనిపించే ఆస్తి. నీ పనిలో అవసరమైన అత్యంత ముఖ్యమైన ఉపకరణం. విజ్ఞానం విషయంలో నువ్వెంత అప్డేటెడ్గా ఉంటావో నువ్వంత స్వతంత్రంగా ఉండగలుగుతావు. ఒక మరపు వల్ల తప్ప మరే విధంగానూ ఒకరి నుంచి జ్ఞానాన్ని ఎవరూ కొల్లగొట్టలేరు. ఒక నాయకుడు తన చుట్టూ ఏమి జరుగుతుందో తెలుసుకోగలిగినప్పుడే తన బృందాన్ని స్వేచ్ఛగా నడిపించగలుగుతాడు. నాయకత్వం అంటే నిరంతర అభ్యసనమే. చాలా దేశాల్లో వృత్తి నిపుణులకు ప్రతి వారం కాలేజీల్లో, రాత్రి పాఠశాలలకు వెళ్ళడం అలవాటే. నువ్వొక జయశీల నాయకుడివి కావాలంటే సరంవంతో దినం గడిచిపోయాక మరుసటి రోజును కొత్తగా ఎదుర్కోవడానికి నిన్ను నువ్వు సన్నద్ధం చేసుకోగలిగినప్పుడేనని గుర్తించు. రెండవ పద్ధతి ఏమిటంటే వ్యక్తిగత బాధ్యత పట్ల ఒక వ్యామోహాన్ని పెంచుకోవడం. వ్యక్తిగత సంతోషానికి రాచమార్గం ఏమిటంటే నిన్ను నిర్దేశిస్తున్న శక్తులకి నీ నిర్దేశాలతో సహకరించడమే. చురుగ్గా ఉండు, బాధ్యత తీసుకో, నువ్వు నమ్మిన వాటి కోసం కృషి చేయి. అలా చేయడం లేదంటే నీ విధిని ఎవరికో అప్పగిస్తున్నావన్నమాట. చరిత్రకారుడు ఎడిత్ హమిల్టన్ ప్రాచీన గ్రీసు గురించి రాస్తూ అన్నాడు, ఎప్పుడైతే వాళ్ళు బాధ్యత నుంచి తప్పించుకునే స్వేచ్ఛను కోరుకున్నారో అప్పటితో ఎథెన్స్ స్వాతంత్రం అంతమైంది. ఇక మళ్ళా చరిత్రలో అది స్వాతంత్రాన్ని పొందలేకపోయింది.
మన స్వాతంత్రాన్ని ఇతోధికం చేసుకోవడానికి మనం చేయవలసిందెంతో ఉంది. మనని అణచడానికి చూస్తున్న ప్రతికూల శక్తుల్ని మనం ఎదిరించి నిలవగలం. మన వ్యక్తిగత స్వాతంత్రాన్ని పెంపొందించే గుణాలతో, పరిస్థితులతో మనని మనం బలోపేతుల్ని చేసుకోగలం. బలపరుచుకోవడం ద్వారా మనం అపూర్వమైన విజయాల్ని సాధించగల సంఘటిత వ్యవస్థగా రూపొందగలం. ఎస్ఎల్వి పురోగతి చెందుతున్న కొద్దీ ప్రొఫెసర్ ధావన్ మొత్తం బృంద సభ్యులందరితో కలిసి పనితీరుని సమీక్షించే పద్ధతి ప్రవేశపెట్టాడు. ప్రొఫెసర్ ధావన్ ఆశయశుద్ధి కల మనిషి. పని నిరాటంకంగా కొనసాగడానికి అడ్డువచ్చిన వాటిని ఆయన సునాయాసంగా ఏరివేయగలడు. అంతరిక్ష కేంద్రంలో ప్రొఫెసర్ ధావన్ సమీక్షలు చాలా ముఖ్య సంఘటనలుగా గుర్తుంచుకోబడేవి. ఇస్రో నౌకకి ఆయన నిజమైన కెప్టెన్. ఆయనలో కమాండర్, నావిగేటర్, గృహ సంరక్షకుడు అన్నీ కలగలిసిన వ్యక్తి ఉండేవాడు. అయినప్పటికీ ఆయన తనకు తెలియంది తనకు తెలిసినట్టు ప్రదర్శించేవాడు కాదు. మీది మిక్కిలి తనకేదైనా అయిష్టంగా అనిపించినప్పుడు తన సందేహాల్ని నేరుగా అడిగి చర్చించేవాడు. నాయకత్వాన్ని నైతిక ధర్మం కోసం అంగీకరించిన వ్యక్తిగా అతన్ని గుర్తుపెట్టుకుంటాను. ఏదైనా ఒక అంశం మీద నిర్ణయానికి వచ్చాక ఆయన మనసు చాలా దృఢంగా ఉండేది. కానీ ఒక నిర్ణయానికి వచ్చే ముందు అది ఒక బంకమన్నులా పరిపూర్ణ ఆకృతి పొందేదాకా అన్ని ఆలోచనలకు ఆకర్షితమయ్యేది. అప్పుడు ఆ నిర్ణయాల్ని కుమ్మరి ఆవంలో కాల్చడానికి పెట్టే పని ఉండేది. ఆ తరువాత అవి దృఢంగా బీటలు వారకుండా కలకాలం నిలిచి ఉండేవి. ప్రొఫెసర్ ధావన్తో సుదీర్ఘకాలం గడిపే అదృష్టానికి నోచుకున్నాను నేను. ఏ విషయం మీదైనా తన అసమాన విశ్లేషణా సామర్థ్యంతో, తార్కిక ప్రతిభతో అతను శ్రోతని కట్టిపెట్టేవేసేవాడు. అతని విద్యార్హతలు కూడా చిత్రమైన సమ్మేళనంగా ఉండేవి. ఆయన గణితంలోనూ ఫిజిక్స్లోనూ BSc చేశారు. ఇంగ్లీషు సాహిత్యంలో MA చేశాడు. మెకానికల్ ఇంజనీరింగ్లో BE, ఆ పైన ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో MS చేసి USAలోని కాలిఫోర్నియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఏరోనాటిక్స్లోనూ గణితంలోనూ PhD చేశారు. ఆయనతో జరిపిన ఆలోచనాత్మకమైన చర్చలు నా బృంద సభ్యుల్ని మానసికంగా ఎంతో ఉత్తేజపరిచేవి. ఆయన ఆశావాది, సుహృద్భావి అయిన మానవుడు. ఆయన తనని అంచనా వేసుకోవలసి వచ్చినప్పుడు ఏ విధమైన మినహాయింపులకు తావు లేకుండా కఠినంగా ఉండేవాడు. అదే ఇతరుల లోపాల విషయంలో ఎంతో ఉదారంగా ఉండేవాడు. ముందాయన వాళ్ళ పట్ల తన తీర్పుని గంభీరంగా ప్రకటించేవాడు. అప్పుడు పశ్చాత్తాపులైన వాళ్ళ తప్పులను సునాయాసంగా క్షమించేవాడు. 1975లో ఇస్రో ప్రభుత్వ సంస్థ అయింది. అంతరిక్ష శాఖకు చెందిన ఉన్నతాధికారులతోనూ, అంతరిక్ష కేంద్రానికి చెందిన వివిధ డైరెక్టర్లతోనూ ఒక కౌన్సిల్ ఏర్పాటైంది.
అంతరిక్ష శాఖ దగ్గర ప్రభుత్వాధికారం ఉంది. అంతరిక్ష కేంద్రంలో శాస్త్ర కార్యక్రమం ఉంది. ఆ రెండింటినీ ఒక భాగస్వామ్య ప్రాతిపదిక మీద అనుసంధానించే బాధ్యత ఇస్రో కౌన్సిల్ తీసుకుంది. ప్రభుత్వ శాఖల్లో సాంప్రదాయకంగా వాడబడే పదజాలం ప్రకారం ఇస్రో కార్యకేంద్రాలు అంతరిక్ష శాఖకి అనుబంధ కార్యాలయాలను కానీ సబార్డినేట్ కార్యాలయాలను కానీ అనాలి. కానీ ఇస్రోలో కానీ అంతరిక్ష శాఖలో కానీ అటువంటి మాటలెవరూ మాట్లాడేవారు కారు. పాలక శక్తులకు కార్యనిర్వాహక సంస్థలకు మధ్య క్రియాశీల ఆదాన ప్రదానాల్ని ప్రోత్సహించే భాగస్వామ్య నిర్వహణ ఇస్రో నిర్వహణలో సరికొత్త అంశం. ఇది భారతీయ సాంకేతిక పరిశోధన అభివృద్ధి రంగానికి దీర్ఘకాలం పాటు దారి చూపించగల అంశం. ఈ కొత్త ఏర్పాటు నాకు అంతరిక్ష శాఖలో సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్న టిఎన్ శేషన్ని పరిచయం చేసింది. నాకు అంతదాకా బ్యూరోక్రాట్లంటే లోలోపల ఉన్న ఏహ్యత వల్ల SLV-3 board సమావేశంలో మొదటిసారి శేషన్ని చూసినప్పుడు అంత సామరస్యంగా అనిపించలేదు. కానీ తొందరలోనే నేను ఆయనకు ఆరాధకుడిగా మారిపోయాను. ఆయన ఎజెండాను అనుసరించే పద్ధతి, సమావేశాలకు ముందుగానే తనను తాను సంసిద్ధపరుచుకొని రావడము నన్ను ఆకట్టుకున్నాయి. అతని విశ్లేషణ సామర్థ్యంతో శాస్త్రవేత్తలు మనసులను ఆకట్టుకునేవాడు. SLV-3 project మొదటి 3 సంవత్సరాలు మాకు విజ్ఞాన శాస్త్రంలోని ఎన్నో ఆశ్చర్యదాయకమైన రహస్యాల్ని ఆవిష్కరించాయి. మనుష్య సహజమైన అజ్ఞానానికి మేము మినహాయింపు కాదు. కానీ విజ్ఞాన శాస్త్ర స్వభావంలోని అగాధమైన లోతు మాకు కొత్తగా తెలిసొచ్చింది. సైన్స్ ప్రతి ఒక్కదాన్ని వివరించగలదు. అనిర్వచనీయ అంశాల వ్యవహారం నా తండ్రికి, పక్షి లక్ష్మణశాస్త్రి వంటి వారికి సంబంధించినది అని అంతదాకా అనుకునేవాణ్ణి. అటువంటి అనిర్వచనీయ అంశాల్ని నేనెప్పుడూ నా సహశాస్త్రవేత్తలతో చర్చలోకి రాకుండా చూసుకునేవాణ్ణి. అది వాళ్ళ నిశ్చితాభిప్రాయాల్ని భయపెడుతుందేమో అని జంకేవాణ్ణి. కానీ క్రమంగా నేను సైన్స్కి టెక్నాలజీకి మధ్య గల భేదాన్ని గుర్తించగలిగాను. పరిశోధనకి అభివృద్ధికి మధ్య గల విభజనని అర్థం చేసుకోగలిగాను. సైన్స్ స్వభావరీత్యా పరిశోధకశీలి. దాని తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. సాంకేతికాభివృద్ధి అనేది ఒక మూసిన మడత. సాంకేతికాభివృద్ధిలో పొరపాట్లు అనేవి తప్పనిసరి. అవి రోజు జరుగుతూ ఉంటాయి. నిజానికి ప్రతి పొరపాటు ఒక కొత్త మార్పుకి, పెరుగుదలకి, మెరుగుదలకి దారితీస్తుంది. బహుశా సైంటిస్టులతో మరింత పనిచేయించడానికే సృష్టికర్త ఇంజనీర్లను పుట్టించాడనుకుంటాను. సైంటిస్టు క్షుణ్ణంగా అవగాహన చేసుకొని కూలంకషంగా పరిశోధించి తీసుకువచ్చే ప్రతి పరిష్కారాన్ని ఇంజనీరు మరొక సంభావ్యతగానే చూస్తాడు. అదే చివరి సమాధానమని అతడు నమ్మలేడు.
నా బృంద సభ్యులు తాము శాస్త్రవేత్తలనవ్వాలని కోరుకున్నప్పుడల్లా నేను హెచ్చరించేవాణ్ణి. ఏమంటే, సైన్స్ ఒక తృష్ణ, అనంత సంభావ్యతల్లోకి ఎడతెగని ప్రయాణం. మనకున్న సమయం స్వల్పం, నిధులు పరిమితం. మనం SLV తయారీ మన పరిమితుల గురించి మన అవగాహన మీద ఆధారపడి ఉంది. అందుకనే నేను అందుబాటులో ఉన్న పరిష్కారాలే ఉత్తమ పరిష్కారాలని భావించాను. తమ సమస్యలతో తాము సతమతమవుతూ కాలపరిమితికి లోబడి పనిచేసే ప్రాజెక్టుల్లో కొత్తదేమీ ప్రవేశించదు. నా ఉద్దేశంలో ప్రాజెక్టు నాయకుడెప్పుడూ తన వ్యవస్థలో అప్పటికే నిరూపితమైన పరిజ్ఞానంతోనే పనిచేయాలి. బహుళ వనరులున్నప్పుడే ప్రయోగాలకి పూనుకోవాలి.